People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఏపీ సర్కారుకు బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ మందలింపు. స్టేట్మెంట్ ఆఫ్ కేసు దాఖలుకు 4 వారాల సమయం. పండిట్లపై బీజేపీ కపట ప్రేమ. హిందువుల ఓట్ల కోసం మమ్మల్ని వాడుకుంది. కేంద్రంపై పనూన్ కశ్మీర్ సంఘం తీవ్ర ఆగ్రహం. బీజేపీకి పెద్ద చిక్కు. పెద్దల సభలో తగ్గిపోయిన సంఖ్యాబలం. మెజారిటీకి 12 సీట్ల దూరంలో అధికార పక్షం. దేశంలో 16 నెలల గరిష్టానికి చేరిన టోకు ద్రవ్యోల్బణం. తెలుగు రాష్ట్రాల మధ్య నెలకొన్న పంపకాల విషయంలో ట్రిబ్యునల్లో సోమవారం విచారణ జరిగింది. అయితే అఫిడవిట్ దాఖలు చేసేందుకు ఏపీ ప్రభుత్వం సమయం కోరింది. కొత్తగా ప్రభుత్వం కొలువు తీరడంతో పరిగణలోకి తీసుకున్న ట్రిబ్యునల్ 4 వారాల సమయం ఇస్తూ కేసును వాయిదా వేసింది. అయితే ఎస్ఓసీని దాఖలు చేసేందుకు ఇదే ఏపీకి చివరి అవకాశమని ట్రిబ్యునల్ చైర్మన్ జస్టిస్ బ్రిజేష్ కుమార్ స్పష్టం చేశారు. 4 వారాల్లో ఎస్ఓసీని దాఖలు చేయాలంటూ విచారణను ఆగస్టు 28, 29 తేదీలకు వాయిదా వేశారు. సెక్షన్ 3 ప్రకారం ఇరు రాష్ట్రాల మధ్య కృష్ణా జలాలను పంపిణీ చేయాలని జస్టిస్ బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ కేంద్ర ప్రభుత్వం గత అక్టోబర్లో మార్గదర్శకాలు జారీ చేసింది. గత మే 15న ట్రిబ్యునల్ విచారణను జులై 15వ తేదీకి వాయిదా వేసింది. అయినా ఎస్ఓసీ దాఖలు చేయలేదు. కొత్త ప్రభుత్వం ఏర్పడిన నేపథ్యంలో విధానపరమైన అంశాలను చర్చించి దాఖలు చేసేందుకు గడువు ఇవ్వాలని చైర్మన్కు విజ్ఞప్తి చేసింది. అయితే జస్టిస్ బ్రిజేష్ కుమార్ తీవ్రంగా ఆక్షేపించారు. పదే పదే విచారణకు సమయం కోరడం, వాయిదా వేయడం సమంజసం కాదని స్పష్టం చేశారు. చివరి అవకాశం కల్పిస్తున్నామని, 4 వారాల్లో ఎస్ఓసీని దాఖలు చేయకపోయినా తదుపరి విచారణ ప్రారంభిస్తామని ఏపీ సర్కార్కు స్పష్టం చేశారు. విచారణ ఆగస్టు 28, 29 తేదీలకు వాయిదా వేశారు. విచారణకు తెలంగాణ తరపున సీనియర్ న్యాయవాది వైద్యనాథన్, రవీంద్రరావు, నిఖిల్ స్వామి, ఇంటర్ స్టేట్ విభాగం ఎస్ఈ సల్లా విజయ్ కుమార్, అనురాగ్ శర్మ, ఏపీ తరపున సీనియర్ అడ్వకేట్ జయదీప్ గుప్తా, ఉమాపతి తదితరులు హాజరయ్యారు. కశ్మీరీ పండిట్ల వలసల అంశాన్ని బీజేపీ దేశవ్యాప్తంగా హిందువుల ఓట్లను పొందేందుకు ఉపయోగించుకున్నదని కశ్మీరీ పండిట్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇతర ప్రాంతాలకు వలస వెళ్లిపోయిన కశ్మీరీ పండిట్లపై బీజేపీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం గత 10 ఏళ్లుగా నిర్లక్ష్యం వహించిందని కశ్మీరీ పండిట్ల హక్కుల కోసం పోరాడే పనూన్ కశ్మీర్ సంఘం మండిపడింది. ఆర్టికల్ 370ని రద్దు చేసిన, జమ్మూ కాశ్మీర్ను 2 కేంద్రపాలిత ప్రాంతాలుగా చేసిన, బీజేపీ ప్రభుత్వం కశ్మీరీ పండిట్ల పట్ల ఉదాసీనత, పక్షపాతం చూపిందని ఆవేదన వ్యక్తం చేసింది. పనున్ కశ్మీర్ చైర్మన్ అజయ్ చురుంగు తాజాగా జమ్మూలో మీడియాతో మాట్లాడుతూ ప్రతిపక్షాలపై నిందలు వేసేందుకు, దేశవ్యాప్తంగా హిందూ ఓట్లు పొందడం కోసం బీజేపీ నాయకత్వం పండిట్ల వలస అంశాన్ని ఉపయోగించుకుందన్నారు. కశ్మీరీ పండిట్లను రెండో తరగతి పౌరులుగా బీజేపీ చూసిందని ఆరోపించారు. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాద, వేర్పాటువాద శక్తులు బలపడ్డాయని ఆందోళన వ్యక్తం చేశారు. కశ్మీరీ హిందువుల శాశ్వత పునరావాసం కోసం ఒక ప్రత్యేక కేంద్రపాలిత ప్రాంతాన్ని ఏర్పాటు చేసే వరకు తమ పోరాటం కొనసాగుతుందన్నారు. రాజ్యసభలో అధికార బీజేపీ బలం 86కు పడిపోయింది. పెద్దల సభలో శనివారంతో నలుగురు నామినేటెడ్ ఎంపీల పదవీకాలం ముగిసింది. రాకేష్ సిన్హా, రామ్ షకల్, సోనాల్ మాన్ సింగ్, మహేష్ జెఠ్మలానీ రిటైర్ అయ్యారు. వీరిని రాష్ట్రపతి నామినేట్ చేసినప్పటికీ తర్వాత అధికారికంగా మోదీ ప్రభుత్వానికి మద్దతు పలికారు. తాజాగా వీరి పదవీ విరమణ చేయటంతో రాజ్యసభలో బీజేపీ ఎంపీల సంఖ్యాబలం 86కు పడిపోగా మిత్రపక్షాలతో కలుపుకుంటే ఎన్డీఏ సంఖ్యాబలం 101కి తగ్గిపోయింది. బీజేపీ బలం ప్రస్తుత లెక్కల ప్రకారం రాజ్యసభలో మెజారిటీ మార్కుకు 12 సీట్ల దూరంలో ఆగిపోయింది. ఎన్డీఏకు ఇతర 7గురు నామినేటెడ్, ఒక స్వతంత్ర ఎంపీ మద్దతును కలుపుకున్న బిల్లులను పాస్ చేయించుకునేందుకు మరో నలుగురు ఎంపీల సపోర్టు అవసరమవుతుంది. దీంతో పెద్దల సభలో ఏ బిల్లును నెగ్గించుకోవాలన్నా బీజేపీ ఏ కూటమిలోనూ లేని పార్టీలపై ఆధారపడాల్సిన పరిస్థితి నెలకొంది. దేశంలో టోకు ద్రవ్యోల్బణం 16 నెలల గరిష్ట స్థాయికి చేరింది. ఈ ఏడాది జూన్ నాటికి టోకు ద్రవ్యోల్బణం 3.36 శాతానికి చేరగా అంతకు ముందు నెల మే మాసంలో 2.61 శాతంగా ఉంది. ప్రభుత్వ గణాంకాల ప్రకారం ఏప్రిల్లో టోకు ద్రవ్యోల్బణం 1.26 శాతంగా నమోదైంది. ఆహార పదార్థాలు, ముఖ్యంగా కూరగాయలు, తయారీ వస్తువుల ధరలు గణనీయంగా పెరిగిన నేపథ్యంలో టోకు ద్రవ్యోల్బణం పెరుగుదలకు కారణమైంది. టోకు ధరల సూచి ఆధారంగా జూన్లో ద్రవ్యోల్బణం 3.36 శాతంగా ఉందని, ఈ నెలలో ధరలతో ద్రవ్యోల్బణం సైతం పెరిగిందని వాణిజ్య పరిశ్రమల మంత్రిత్వ శాఖ ఒక ప్రకటనలో పేర్కొంది. ఆహార పదార్థాలు, ఆహార ఉత్పత్తి, ముడి చమురు, పెట్రోల్, సహజ వాయువు, ఇతర వస్తువుల పెరుగుదలతో పదార్థాల ద్రవ్యోల్బణం జూన్లో 10.87% పెరగ్గా మేలో 9.82 శాతంగా ఉంది. కూరగాయల ద్రవ్యోల్బణం జూన్లో 38.76 శాతంగా ఉంటే మేలో 32.42 శాతంగా నమోదైంది. ఉల్లి ద్రవ్యోల్బణం 93.35% కాగా పప్పు ధాన్యాల ద్రవ్యోల్బణం జూన్లో 21.64 శాతంగా నమోదైంది. ఇంధనం, విద్యుత్ రంగంలో ద్రవ్యోల్బణం మే నెలలో 1.35% కంటే కొంచెం తక్కువగా 1.03 శాతంగా ఉన్నది.
తయారీ ఉత్పత్తుల ద్రవ్యోల్బణం జూన్లో 1.43%గా ఉంది. మేలో 0.78% కంటే ఎక్కువ. ఇది మాత్రమే కాదు, జూన్లో వినియోగదారుల ధరల సూచీలో సైతం పెరుగుదల నమోదైంది. 4 నెలల్లో గరిష్ట స్థాయి 5.08 శాతానికి చేరింది. ఆహార పదార్థాల ధరల పెరుగుదల సిపిఐపై కూడా ప్రభావం చూపిందని భావిస్తున్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse. సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.